హాయ్ అండి, ఈ మొక్క గురించి మీకు తెలుసా? ఈ మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మొక్కని నేల ఉసిరి అంటారు. చూసారా, ఇలా ఆకులు ఉంటాయి. ఆకుల కింద చిన్న చిన్న ఉసిరికాయల్లాగా ఉంటాయి. ఈ ఆకు వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మనకి కామిళ్ళైనప్పుడు ఈ ఆకు యూజ్ చేస్తారు. కడుపు నొప్పి ఉన్నా ఎంబటే తగ్గుతుంది. నోట్లో కురుపులైనా వేడి కురుపులైనా ఇది నమిలి మింగితే తొందరగా తగ్గుతుంది. చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. మీకు ఈ మొక్క దొరికితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మొక్కకి మనకి చర్మ చర్మ వ్యాధికి కూడా ఉపయోగపడుతుందండి. చర్మం ఏదన్నా ఎలర్జీ అయినా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఈ ఆకు రసం తాగితే, ఈ ఆకు రసం రా రాసుకుంటే తొందరగా తగ్గుతాయండి. Thanks for watching.